హలో అండి, నమస్తే అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము బాగున్నాము. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో శుక్రవారం రోజు తీసిన వీడియో అండి, ముక్కోటి ఏకాదశి రోజు అనమాట. వీడియోని లాస్ట్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇంకా రోజులాగానే ఉదయం 5 గంటలకే లేసానండి. ఇంకా లేచి గ్యాస్ స్టవ్ అదంతా కూడా శుభ్రం చేసేసుకొని చక్కగా స్టవ్ కింద ముగ్గు అయితే పెట్టేసుకున్నానండి. ఇప్పుడైతే బయట వాకిలి ఊడుద్దామని చెప్పేసి ఆ డోర్లు అయితే ఓపెన్ చేశానండి. చలి మాత్రం చాలా ఎక్కువగా ఉందండి. అసలు కాళ్ళు కింద పెడుతుంటే అసలు జివ్వుమని లాగేస్తున్నాయండి. అసలు చలికైతేని అస్సలు బయటికి వెళ్ళాలన్నా కూడా వెళ్ళబుద్ధి కావట్లేదు అనమాట. అయినా కూడా మరి తప్పదు కదా. ఇంకా స్టవ్ మీద తాగడానికి వేడి నీళ్ళు, అలాగే మా పాపకి స్నానానికి వేడి నీళ్ళు పెట్టేసి బయట పనులు అయితే చేసుకుంటానండి. 6 గంటలకు ట్యూషన్కి వెళ్ళిపోద్ది కదండి. తనైతే లేచి బ్రష్లు అవి చేస్తుందనమాట. నేనైతే బయట కూడా ఇంకా ఊడ్చేసుకొని ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నాను. ధనుర్మాసం ముగ్గు అనమాట. మాది చిన్న వాకిలండి, అందుకని చిన్న చిన్న ముగ్గులే పెట్టుకుంటాను. ఇంకా చిన్న ముగ్గులు వేసిన బియ్య పిండితోనే వేస్తానండి. ఇక్కడ మా గుమ్మంలోకి అయితే చీమలు వచ్చి తింటాయి, ఇంకా అలాగే ఉడతలండి, ఉడతలు కూడా వచ్చి పిండిని అయితే తింటూ ఉంటాయండి. అలా కూడా జీవరాశులకైతే ఉపయోగపడుతుందన్నమాట. ఇల్లు కూడా ఊడ్చేసానండి. ఇక బయట ఊడ్చుకున్న తర్వాత లోపల కూడా ఊడ్చేసాను. ఆ తర్వాత స్నానం చేసి ఫ్రెష్ అయ్యి వచ్చేసాను అనమాట. ఇప్పుడైతే ఇడ్లీ అయితే స్టవ్ మీద పెట్టేస్తున్నానండి. ఇడ్లీ ఉడుకుతూ ఉంటుంది, నేనైతే పూజ చేసుకుంటానండి. మళ్ళీ పాపకి స్కూల్కి లేట్ అయిపోద్ది కదా అని చెప్పేసి ముందైతే ఇడ్లీ అయితే పెట్టేశానండి. ఇంకా ఇడ్లీలోకి కొబ్బరి చట్నీ చేస్తానండి. మా ఇంట్లో కొబ్బరి చెప్పులు అయితే ఎప్పుడూ ఉంటానే ఉంటాయండి. మా వారు ఉదయం వీలైతే మాత్రం ఏదో ఒక గుడికి అయితే వెళ్తూ ఉంటారండి. అక్కడ కొబ్బరికాయ కొడతారు, ఒక చెప్పు అయితే తెస్తారండి ప్రసాదము. అదైతే చట్నీ అయితే చేస్తూ ఉంటాను. కొబ్బరి చట్నీ కొద్దిగా పల్లీలు వేసి చేస్తానన్నమాట, చాలా బాగుంటుంది. ఇక అలాగే పూజ కూడా చేసేసుకుంటున్నానండి. లోపల దీపారాధన చేసుకుని బయట తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టేసుకున్నాను. నేనైతే తులసమ్మని కొత్త మొక్క అయితే వేసుకున్నానండి. ముందున్న తులసమ్మ అయితే నిద్రపోయిందండి, తీసేసి కొత్త మొక్కనైతే పెట్టుకున్నానండి. పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. పూజ అయిపోయిన తర్వాత టీ అయితే పెట్టేసుకుంటున్నానండి. మా వారు కూడా డ్యూటీ నుంచి వచ్చేసారండి, నైట్ డ్యూటీకి అయితే వెళ్ళారు. ఇద్దరికి కలిపి ఇంకా టీ అయితే పెడుతున్నానండి. ఉదయాన్నే ముందు టీ తాగిన తర్వాత ఏ పనైనా చేసేదాన్ని. ఈరోజు మరి పూజ అయిన తర్వాత తాగుదామని చెప్పేసి ఇంకా టీ కూడా అసలు తాగలేదండి ఉదయం నుంచి కూడాను. ఇంకా పాపకు లంచ్ బాక్స్ అయితే మార్నింగ్ ఏం ప్రిపేర్ చేయట్లేదండి, మధ్యాహ్నం పంపిస్తాను క్యారేజ్. చట్నీ కోసమని ఇంకా పచ్చిమిర్చి వేసి వేయించుతున్నానండి. ఇందులోనే కొద్దిగా పల్లీలు కూడా వేసేసి వేయించేస్తాను. అలాగే ఒక 2-3 ఎండుమిర్చి కూడా వేస్తానండి. పచ్చిమిర్చి ఎండుమిర్చి వేసి కొబ్బరి చట్నీ చేసుకుంటే బాగుంటుందండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. టీ కూడా కాయిపోయిందండి. ఇంకా టీ అయితే పోసుకుని తాగేస్తాము. ఇంకా ఎలాగో పల్లీలు కూడా వేగిపోయినాయండి.
టీ తాగేసిన తర్వాత ఇంకా చట్నీ చేస్తానన్నమాట. వేయించుకున్న ఈ పల్లీలు మిక్సీ జార్లో వేసేసుకొని ఇంకా కొబ్బరి ముక్కలు కూడా వేసేసుకుంటాను. అలాగే జీలకర్ర, వెల్లుల్లి, కొద్దిగా సాల్ట్, అలాగే నానబెట్టిన చింతపండు అండి, కొద్దిగా వాటర్తో సహా వేడి నీళ్ళలో నానబెట్టుకుంటాను అనమాట. ఆ వాటర్తో సహా వేసేసి మిక్సీ పట్టేసుకుంటాను. ఇప్పుడైతే పోపు అయితే పెట్టేసుకుంటానండి. పోపు చక్కగా పోపు దినుసులు అన్నీ వేసేసి కరివేపాకు కూడా వేసేసి వేగిపోయిన తర్వాత ఈ చట్నీ అయితే అందులో వేసేసి ఒక్క నిమిషం పాటు సెగ మీద అయితే ఉంచేస్తానమాట సిమ్లో పెట్టి. అలాగైతే రేపటి వరకు ఉంచినా కూడా చట్నీ అయితే అస్సలు పాడవదండి. ఇంకా అయితే మా వారికి పాపకి కూడా టిఫిన్ అయితే పెట్టేశానండి. వాళ్ళు టిఫిన్ చేసేస్తున్నారు. ఇంక ఇప్పుడైతే రాగి జావ కాసేస్తున్నాను అనమాట. కొద్దిగా బెల్లం వేసేసి రాగి జావ కాస్తున్నాను. స్వీట్ రాగి జావ అంటే చాలా ఇష్టం అండి. ఇంకా టిఫిన్ చేసేసి జావ అయితే తాగేసి పాప స్కూల్కి అయితే బయలుదేరిపోయిందండి. మా వారైతే దింపేసి వస్తారనమాట. ఈరోజు కూడా నైట్ డ్యూటీ ఏనండి. మా వారికి వీలున్నప్పుడల్లా స్కూల్లో దింపేసి మళ్ళీ సాయంత్రం తీసుకొస్తూ ఉంటారండి. మా వారికి ఖాళీ లేకపోతే మాత్రం పాప సైకిల్ వేసుకుని వెళ్ళిపోద్దండి స్కూల్కి. ఇంకా పాప స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ అయితే పనులు అయితే స్టార్ట్ చేస్తానండి. ఉదయాన్నే నానబెట్టి ఉంచుతానమాట బట్టలు అయితే. ఆ బట్టలన్నీ కూడా ఉతికేసి జాడించుకొని ఇదిగోండి బాల్కనీలోనే ఆరేసేసుకుంటాను. చక్కగా ఇక్కడ ఎండ కూడా బాగా వస్తుంది. ఈ బట్టలు ఉతకడానికి ఎక్కువ టైం పట్టేస్తుందండి. అసలు చాలా ఎక్కువ పని అనమాట ఈ బట్టలు ఉతుక్కోవడము అంతా కూడా. చెప్పడం అయితే మాత్రం ఒక ముక్కలో చెప్పేస్తున్నాం కానీ చేసేసరికి మాత్రం అప్పుడు కానీ తెలిసి రావట్లేదు. ఇంక ఈరోజు లంచ్లోకి నేను ఆకుకూర అయితే వండుతున్నానండి. ఆకుకూరను ఇంకా చిక్కుడుకాయ టమోటా కర్రీ అయితే చేస్తాను. పాలకూర 2 కట్టలు ఉన్నాయి, ఒక కట్ట ఏమో చుక్కకూర అనమాట. ఆకుకూరలు మాత్రం చాలా ఫ్రెష్గా ఉన్నాయి. అవి రెండు కలిపేసి ఇగురు కర్రీలాగా చేసేస్తానండి. ఇంకా ఆకుకూరలు అవి ఏరేసుకొని సాల్ట్ వాటర్లో నానబెట్టి ఉంచేసాను. ఇంక ఇప్పుడు ఈ చిక్కుడుకాయలను కూడా శుభ్రంగా ఏరుకుంటున్నానండి. పురుగులు గట్రా ఉంటాయి కదా, చూసుకొని గిల్లుకొని వేసేసుకుంటున్నాను. ముందుగా అయితే ఆకుకూరని అయితే తాలింపులో వేసేస్తున్నానండి. పోపు దినుసులన్నీ వేసేసుకొని ఎండుమిర్చి, కరివేపాకు వేసేసి బాగా వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలండి. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత ఈ ఆకుకూరలను అయితే శుభ్రంగా కడిగి తీసుకున్నాం కదా, ఇప్పుడు సన్నగా తరుక్కొని ఆకుకూరలను కూడా అందులో వేసేసుకోవాలండి. ఈ పాలకూర చుక్కకూర కర్రీ అయితే బాగుంటుందండి. ఈ చుక్కకూర కొద్దిగా పులుపు ఉంటుంది కదా, పుల్ల పుల్లగా ఉంటుందన్నమాట. వేడి వేడి అన్నంలోకి ఈ కర్రీ అయితే చాలా బాగుంటుందండి. ఇక వేసేసుకున్న తర్వాత కొద్దిగా పసుపును తగినంత సాల్ట్ కూడా వేసేసుకోవాలి. సాల్ట్ అయితే నేను తక్కువే వేస్తానండి. వేసేసుకొని ఇప్పుడు అంతా కూడా కలిపేసి మగ్గించుకోవాలండి. ఆకుకూర కదా, ఇందులో నుంచే బోల్డంత వాటర్ అయితే ఊరుతుంది. ఇంకా మూత పెట్టేసి మగ్గించుకోవాలండి. చాలా త్వరగా కూడా ఉడుకుతుంది. మనం చూడడానికైతే ఎక్కువ కనిపిస్తుంది కానీ ఉడికేసరికి అయితే ఇంకా చాలా తక్కువ కూర అయితే అవుద్దండి. అందుకని అది సరిపోదని చెప్పేసి నేను చిక్కుడుకాయ కర్రీ కూడా చేస్తున్నాను. అది కొంచెం ఇది కొంచెం వేసుకు తినేయచ్చు కదా అని చెప్పేసి ఇంకా మరొక స్టవ్ మీద అయితే చిక్కుడుకాయ కర్రీ కూడా వేసేస్తున్నానండి. డైరెక్ట్గా పోపులోనే నేను చిక్కుడుకాయ ముక్కలు అయితే వేసేసానండి. వేసేసుకొని చక్కగా మగ్గించుకుంటాను. ఇప్పుడు ఇందులోనే కట్ చేసిన టమాటా కూడా వేసేసాను. కొద్దిగా ఉప్పును పసుపు వేసేసి మంచిగా మగ్గించేసుకోవాలండి. నేను ఉడికించకుండానే చిక్కుడుకాయలు అయితే వేసేస్తానండి.
ఆకుకూర కూడా చూడండి చక్కగా ఉడికిపోతుందనమాట. ఇట్లా ఉడుకుతూ ఉన్నప్పుడు కొద్దిగా కారం వేసేసుకోవాలండి. కారం అయితే కొంచెం ఎక్కువే వేసుకుంటాను. పుల్ల పుల్లగా కారం కారంగా ఉంటేనే బాగుంటుందండి రైస్లోకి. ఇక అంతా కలిపేసి ఇక మరి కొంచెం సేపు అయితే మగ్గించుకోవాలి. చూడండి ఇప్పుడైతే మగ్గిపోయిందండి. కర్రీ కూడా చూడండి చక్కగా ఉడికిపోయిందనమాట. ఇంకా మరొక స్టవ్ మీద అయితే చిక్కుడుకాయ టమాటా కర్రీ కూడా ఉడికిపోతుందండి. చక్కగా ఇట్లా మగ్గిపోయిన తర్వాత కొద్దిగా కారం వేసేసుకోవాలి. కారం వేసేసుకొని అంతా ఒకసారి కలిపేసి కొద్దిగా వాటర్ పోసేసి మెత్తగా అయితే ఉడికించుకుంటానండి. నేను ముందుగా ఉడికించను కాబట్టి ఇంకా ఇప్పుడు కొద్దిగా వాటర్ పోసి ఉడికించుకుంటే చక్కగా మెత్తగా అయితే ఉడికిపోద్దండి. చిక్కుడుకాయల్లో గింజలు కూడా బాగా ముదిరినాయండి, చాలా బాగున్నాయి గింజలు కూడాను. ఆ గింజలు కూడా మెత్తగా ఉడికితే బాగుంటాయి కదా అని చెప్పేసి కొంచెం వాటర్ అయితే పోస్తున్నాను అనమాట. ఇక అంతా కలిపేసి చక్కగా ఉడికించేసుకోవడమేనండి. మరొక స్టవ్ మీద ఇక రైస్ కూడా పెట్టేశానండి. ఇంకా రైస్ కూడా ఉడుకుతూ ఉంటుంది. ఇక పాలు కూడా వచ్చాయన్నమాట. ఆ పాలు కూడా వడబోసేసి ఇంకా కర్రీ దింపేసిన తర్వాత పాలు కూడా పెట్టేస్తాను అనమాట. ఈలోపు అట్లా వంట అవుతూ ఉంటుంది. ఉదయం టిఫిన్ చేసిన గిన్నెలు అవన్నీ కూడా ఉన్నాయి కదా, ఇంకా అవైతే తోమేస్తున్నానండి. ఒకదాని తర్వాత ఒకటి వెంట వెంటనే పనులు అయితే చేసేస్తానండి. కొంచెం బద్దకించాను అంటే మాత్రం ఇక బద్ధకం వచ్చేస్తుంది అనమాట. ఇంక ఇప్పుడు ఏం చేస్తాము, సాయంత్రం చేసుకోవచ్చులే అని అనిపిస్తుందండి. ఇంకా పని చేయడం బద్దకించేసాము అంటే ఇక సాయంత్రమైనా మనమే కదండి చేసుకోవాలి. ఇంకా అప్పటికైతే ఎక్కువ గిన్నెలు అయిపోతాయి అన్నమాట. ఒకేసారి చేయాలన్నా కూడా చేయలేము. అందుకని ఎప్పటి పని అప్పుడు చేసుకోవడమే మంచిదండి. ఇక వంట అయిపోయింది. పాప క్యారేజీ కూడా సర్దేస్తున్నానండి. మా వారికి అయితే ఇచ్చి పంపించేస్తాను. ఇంక ఈరోజు వీడియో అయితే ఇదండి. నచ్చిందా? నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసినందుకు ధన్యవాదాలు.